అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన గిరిజన జాతర, తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ మినీ జాతర 2025 ఫిబ్రవరి 12న ఈ మినీ జాతర నిర్వహించనున్నారు. ఆ రోజు నుంచి 4 రోజుల పాటు మేడారం మినీ జాతర జరగనుంది. మేడారం జాతర ప్రతి రెండేళ్లకు ఓసారి ఘనంగా నిర్వహిస్తారు. 4 రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు. తెలంగాణ కుంభమేళగా పిలిచే ఈ జాతరకు తెలంగాణ నుంచే కాకుండా మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. మేడారం జాతర చరిత్ర విషయానికి వస్తే, పూర్వం కోయదొర మేడరాజు వేట కోసం అడవికి వెళ్తాడు. అక్కడ పెద్ద పులులు కాపల మధ్య ఓ పసిపాప ఆయనకు కనిపిస్తుంది. ఆ పాపను తన గూడెం తీసుకువెళ్ళాడు కోయరాజు. పాప రాకతో గూడెంలో అన్ని శుభాలే జరగడంతో ఆమెను వనదేవతగా భావించి మాఘశుద్ధ పౌర్ణమి రోజు చిన్నారికి సమ్మక్క అనే నామకరణం చేశారు. మేడరాజు కాకతీయ రాజులకు సామంతరాజుగా ఉంటూ పాలన సాగించేవాడు. ఆయన తన మేనల్లుడైన పగిడిద్దరాజుకు సమ్మక్కను ఇచ్చి వివాహం చేయడంతో సమ్మక్క మేడారం చేరుకుంది. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. కాకతీయ రాజుల కింద సామంత రాజ్యంగా ఉన్న మేడారం రాజ్యానికి కరువు వచ్చింది. ఆ సమయంలో కప్పం కట్టలేమని చెప్పగా కాకతీయ రాజులు మేడారంపై యుద్ధం ప్రకటించారు. దీంతో యుద్ధ భూముల్లో సమ్మక్క సారలమ్మ వీరోచితంగా పోరాడారు. కాకతీయ సేనలు వెన్నుపోటు పొడవడంతో మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టపైకి వెళ్ళిన సమ్మక్క అంతర్ధానమైంది. ఆ తర్వాత ఓ చెట్టు కింద కుంకుమ భరణి రూపంలో సమ్మక్క కనిపించిందని చరిత్ర చెబుతుంది. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు తన తప్పును తెలుసుకొని సమ్మక్కకు భక్తుడిగా మారాడు. అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకోసారి జాతర నిర్వహిస్తున్నారు. మేడారం జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించింది. ఇక్కడ వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 2014లో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. కుంకుమ భరణులనే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సంప్రదాయం ఏర్పడింది.
సమ్మక్క జాతరని 4 రోజుల పాటు నిర్వహిస్తారు. ఇందులో మొదటి రోజు సారలమ్మ రూపాన్ని మేడారంలోని గద్దె మీద నిలబెడతారు. రెండో రోజు చిలకలగుట్టలో భరణి రూపంలో ఉన్న సమ్మక్కను కూడా గద్దె మీదకు తీసుకువస్తారు. మూడో రోజు సమ్మక్క సారలక్కలు ఇద్దరు గద్దె మీదే ఉండి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగో రోజు సమ్మక్క సారలక్కలను గద్దె మీదకి దించడంతో జాతర పూర్తవుతుంది. ఈ 4 రోజులు లక్షల కొద్దీ జనం మేడారానికి తరలి వస్తారు. అమ్మవారికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి తమ మొక్కులను తీర్చుకుంటారు. జంపన్న వాగు. జంపన్న వాగు గోదావరి నదికి ఉపనది. చరిత్ర ప్రకారం జంపన్న గిరిజన యోధుడు మరియు గిరిజన దేవత సమ్మక్క కుమారుడు. ఆ ప్రవాహంలో కాకతీయ సైన్యంతో జరిగిన యుద్ధంలో అతను మరణించినందుకు జంపన్నవాగు అతని పేరును పొందింది. జంపన్న వాగు ఇప్పటికీ ఎరుపు రంగులో ఉంది. జంపన్న రక్తంతో గుర్తించబడింది. రెండేళ్లకొకసారి జరిగే జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతరఆసియా ఖండంలోనే మహాజాతర. ఈ జాతరకు కోట్ల సంఖ్యలో భక్తులు హాజరవుతూ ఉంటారు. ఇక్కడ పవిత్రతకు నిదర్శనం ఇదే. భక్తుల కొంగు బంగారంగా పిలువబడే వనదేవతలు సమ్మక్క సారలమ్మ వార్ల అనుగ్రహం ఉంటే చాలు, తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఏ జాతరలో లేని విధంగా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో బంగారాన్ని బెల్లంగా పిలుస్తారు. ఇక్కడ తాము ఎంత బరువు ఉన్నామో చూసుకొని నిలువెత్తు బెల్లం అమ్మవారికి మొక్కు కింద సమర్పించుకుంటారు భక్తులు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ బంగారాన్ని చూస్తారు. అమ్మవార్ల గద్దెల వద్దకు వెళ్తే బంగారంతోనే నిండిపోయి కనిపిస్తుంది. ఈ సంప్రదాయం మొదటి నుంచి కొనసాగుతూనే ఉంది. అయితే ఇక్కడ బెల్లం బంగారంగా పిలిచేందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెబుతూ ఉంటారు. అమ్మవార్లకు తృప్తిగా బెల్లాన్ని సమర్పిస్తే చల్లగా చూస్తుందని భక్తులు నమ్ముతుంటారు. ఈ మినీ జాతరలో అమ్మవార్లను దర్శించుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులమవుదాము. Thank you for watching. Please subscribe my channel.